నా పేరు పవన్, మాది పలమనేరు పక్కలో మోరమనే విలేజ్. చిన్నప్పటి నుంచి ఎలక్ట్రానిక్స్ లో ఇలా రకరకాల ప్రయోగాలు చేసేవాడిని. నాకు ఆ నేపథ్యంలోనే ఈ మధ్యకాలంలో చూసినట్లయితే ఈ ఏనుగులతో చాలా వరకు రైతులు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారని దానిపైన ఏదైనా ఒకటి చేయాలనుకున్నాను. ఎందుకంటే నేను కూడా ఒక రైతు ఫ్యామిలీలో పుట్టిన అబ్బాయిని కాబట్టి దీనికి ఏదైనా ఒకటి చేయాలని ఈ automatic GSM automatic solar energy riser అనేది ఇంప్లిమెంట్ చేశాను. ఈ ఎనర్జీ రైజర్ ఎలా పనిచేస్తుందంటే, మామూలుగా మార్కెట్లో ఉండేవి ఏనుగు వచ్చిందంటే ఒక షాక్ కొడుతుంది, ఆ ఏనుగు వెళ్ళిపోతుంది, లేదంటే ఏనుగుని ఆ కంచిని తోసుకొని లోపలికి వచ్చేస్తున్నాయి చాలా వరకు ఏనుగులు ఈ మధ్యకాలంలో చూసినట్లయితే. దాన్ని రెక్టిఫైట్ చేయడం కోసం నేను ఈ GSM energy riser అనేది ఇంప్లిమెంట్ చేశాను. మామూలుగా పంట పొలం దగ్గరికి వాళ్ళు ఆ ఏనుగు వచ్చినప్పుడే ఇమ్మీడియట్లీ ఆ రైతుకి అది ఫోన్ చేసి చెప్తుంది, మీ పంటలోకి ఏనుగు వచ్చిందని. అలా చెప్పడం వల్ల ఆ రైతు అలర్ట్ అవుతాడు. ఆ రైతుతో పాటు ఆ చుట్టుపక్కల రైతులు కూడా ఇంకో నలుగురు కూడా ఇది కాల్ చేస్తుంది. కాల్ చేసి ఇలా ఇక్కడ ఏనుగులు వస్తున్నాయని ఇంటిమేషన్ కూడా ఇస్తుంది. అలా ఇంటిమేషన్ ఇవ్వడంతో పాటు ఇదే అటవీ శాఖ వాళ్ళకు కూడా ఇంటిమేషన్ ఇచ్చే విధంగా దీన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మామూలుగా ఈ సిస్టాన్ని మొత్తం టోటల్ గా వచ్చి టోటల్ సోలార్ తోనే పనిచేసే విధంగా దీన్ని ఇంప్లిమెంట్ చేశాను. అంటే ఇప్పుడు మామూలుగా ఒక ఎండే లేదు, ఒక ఫోర్ డేస్ ఎండ లేకపోతే కూడా ఈ బ్యాటరీ బ్యాకప్ తో ఆటోమేటిక్ గా ఇది పనిచేసే విధంగా దీన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దీన్ని మన పంట పొలంలో కావచ్చు, లేదు మన సరౌండింగ్ మన ఇంటి చుట్టూరా కావచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. దీని ద్వారా మనము అడవి జంతువులు, ఒక ఏనుగులు కావచ్చు, లేదా ఒక అడవి పందులు కావచ్చు, ఎటువంటి అయినా సరే మన పంటని నాశనం చేసే జంతువుల్ని ఇది మనకి రానియకుండా చేస్తుంది. దాని దగ్గరకు వస్తానే మనకి కాల్ చేయడంతో పాటు దానికి ఒక చిన్న షాక్ కూడా కొడుతుంది. కాకపోతే మనకి ఏనుగు అనేది ఏం కాదు, కాకపోతే లైట్ గా అలా ఒక స్పార్క్ లాగా ఒక ఇది అవుతుంది. దాన్ని ఆ షాక్ కొడితేనే ఆ ఏనుగు అనేది బయట వెళ్ళిపోతుంది. ఆ విధంగా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తాను. ఆ ఏనుగు వెళ్ళిపోయినా కూడా కానీ కాల్ వస్తుంది, లేదు వాళ్ళ పంటలోకి వచ్చేసినా కూడా కాల్ వచ్చే విధంగా దీన్ని ఇంప్లిమెంట్ చేశాను. దీన్ని చాలా మంది ఇప్పటికే ఇక్కడ మొగిలి వారిపల్లిని ఇక్కడ బిగించడం జరిగింది. ఇప్పటికే చాలా మంది రైతులు కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేసి ఇచ్చాను. దీంతో ఇంకా చాలా మంది చాలా ఇన్నోవేషన్ చేసి చాలా మంది రైతులకు ఇవ్వాలనేది నా కోరిక. Thank you.